కిస్మత్ కుమార్ MA PhD అడుగుతున్నాను సార్ మిమ్మల్ని.
అయినా ఒప్పుకోను.
ఒప్పుకొని తీరాను సార్. అవతల వాళ్ళకి నేను మాట ఇచ్చాను.
ఎవరికి?
ఎవరికంటే కాలేజీ వాళ్ళకి. మీ అమ్మాయిని టూర్కు తీసుకొస్తారని నేను వాళ్ళకి మాట ఇచ్చాను సార్. తీసుకెళ్ళకపోతే నా పరువు పోతుంది సార్.
పంపితే నా పరువు పోదా?
అదేంటి?
ఈ మధ్య నా కూతురు వెనకాల ఎవడో పడుతున్నాడయ్యా.
ఓ
Single calls, double calls, missed calls తెగ వచ్చేస్తున్నాయి. కాలేజీలో కూడా ఎవడన్నా అసలు.
కాలేజీలో అంత మాత్రం కూడా ఎవరు లేడు సార్. కాలేజీ నుంచి మాత్రం ఖచ్చితంగా కాదు.
నీకెలా తెలుసు?
మీకు అనుమానాలు ఎక్కువే సార్.
కూతురు అంటే ఇష్టం సార్.
అది ఎక్కువైతే కష్టం సార్. అయినా కాలేజీ లెక్చరర్ని నేనే స్వయంగా అడుగుతుంటే ఇంకా ఏమిటి సార్ సందేహిస్తారు?
అసలు అనుమానం అక్కడే వచ్చిందండి. ఇప్పుడు అది కూతురు, నేనేమో తండ్రిని.
అవును, నిజమే.
అదే వచ్చి డైరెక్ట్ గా నన్ను అడగచ్చు కదా, మధ్యలో మీరెందుకు అడుగుతున్నట్టు?
బుద్ధి లేక.
అయి ఉండొచ్చు.
అయ్యా, మీ అమ్మాయి మిమ్మల్ని అడగదు, వాడు నన్ను వదలడు, మధ్యలో నన్ను ఇరికిచ్చారు.
వాడెవడు?
అన్నానా?
విన్నానండి.
అయ్యా, మీ అమ్మాయిని ఈ టూరుకు తీసుకెళ్ళడానికి మిమ్మల్ని ఒప్పిస్తే నా పేరు కాలేజీలో 10 కాలాల పాటు నిలబడుతుందని నాకు ఈ కార్యక్రమం వంటగట్టారు. తప్పైతే క్షమించండి సార్, వస్తాను.
ఆగండి, మీకు ఫోన్ ఉందా?
దానికి నంబర్ కూడా ఉంది.
రాసండి.
దేనికండి?
వారం రోజులు నా కూతురుతో మాట్లాడకుండా నేను ఎలా ఉండగలనండి?
అంటే పంపిస్తున్నట్టేగా.
ఇప్పుడు వెళ్ళాలని అది అనుకున్నా, మా నాన్న పర్మిషన్ తీసుకుని వెళ్ళాలని చెప్పి నాకు గౌరవం ఇచ్చింది.
అవును,
తండ్రిగా అది నేను నిలబెట్టుకోవాలి కదా, ఏమంటారు?
అంటే పంపిస్తున్నట్టే కదా.
Thank you sir.
Thanks king అని యూత్ లో మనకు మంచి పేరు వస్తుంది కదా.
దొరికితే పేపర్లో కూడా వస్తుంది.
దొరకటం ఏంటి?
పేపర్ వాడికి న్యూస్ దొరుకుతున్నాను సార్.
అదే నాకైతే ఇంకో రకంగా వినిపించింది. సరేగాని అమ్మాయి జాగ్రత్త.
అలాగే.
మీరు కూడా జాగ్రత్త.
నేను జాగ్రత్త ఏంట్రా?
అబద్ధం చెప్పి అమ్మాయిని తీసుకొచ్చింది ఎవరు?
నేనే.
అది
తేడా వస్తే ఆయన అడుగుతాడు
నన్నే.
మరి ప్రాబ్లం ఎవరికి?
నాకే. అరే అమ్మాయిని ఎక్కడికి తీసుకెళ్తున్నారా?
నాన్న తను
తెలుసు. హరిణి.
హాసిని అంకుల్.
ఓ ఓకే, బట్ ఈ ఇంట్లో కొన్ని పద్ధతులుంటాయి.
తెలుసు అంకుల్. తను చెప్పలేదు, చూస్తేనే తెలుస్తుంది.
కానీ అవన్నీ నీకు కాదు. నువ్వు ఈ ఇంటికి గెస్ట్వి, that's it. So నువ్వు ఎలా ఉంటావు అలాగే ఉండొచ్చు. వారం రోజులు
నాన్న అది
అందరికి ఇంట్రడ్యూస్ చేయి.
అమ్మ.
నమస్తే ఆంటీ. మీ పాట సూపర్ ఆంటీ. సిద్ధు ఓసారి ఫోన్లో వినిపించాడు.
వదిన.
అయ్యో.
హాస్ని, బుజ్జి.
హాయ్.
వాడు అనంత పని చేశాడు, అమ్మాయిని తీసుకొచ్చేశాడు. నాకు కూడా పరిచయం చేసేస్తాడో ఏమో. మీరు ఇలాగే మాట్లాడుతూ ఉండండి, నేను వెళ్ళిపోతా.
నమస్తే అండి.
అక్క.
మాయా, ఏమెవరు మన ఇంటికి నువ్వు తీసుకొచ్చా?
మీకు కథలు చెప్పడానికి ఎవరూ లేరంట కదా, అందుకే నన్ను తీసుకొచ్చాడు.
నీ కథలొచ్చా?
ఇన్నొచ్చు, చెప్పనా?
ఏయ్, తర్వాత చెప్తుంది, రా రా రా.
నీ రూమ్ నాకు నచ్చింది సిద్ధు.
ఈరోజు నాకు కూడా నచ్చింది. నాకు నచ్చిన ఒక అమ్మాయి నా రూమ్ లో ఉందా? నమ్మలేకపోతున్నాను.
నమ్ము Siddhu.
Hey hey, I love you.
ఏమంటున్నారండి?
I love you అంటున్నానండి.
నీకు నోరు ఆగుదా?
అంత గట్టిగా అరిచారంటండి?
అదే గిల్లినప్పుడు.
గిల్లేరా?
ఇంకా ఇంట్రడ్యూస్ చేయలేదు కదా. హాస్ని చాలా మంచి అమ్మాయి.
సత్తి ఓ మంచి పనోడు. అమ్మాయి గారు, మీకు ఇంట్లో ఏ పనున్నా సరే నాతో చెప్పండి, సెకండ్ లో చేసుకొచ్చేస్తాను.
అర్జెంటుగా మంచి నీళ్ళు కావాలి.
అబ్బో, అమ్మాయి గారు సూపర్ అండి.
Thanks రా.
ఇంతకీ వచ్చిన విషయం చెప్పడం మర్చిపోయాను, భోజనాలు రమ్మంటున్నారండి.
నేను పెడతానమ్మా.
సతీ, టేబుల్ మీద నీళ్ళు పెట్టు.
అమ్మా నాతో మాట్లాడమ్మా.
సతీ, అందరిని పిలిచేసావా?
కూర్చో.
తినేటప్పుడు మీద పడకుండా క్లాత్ వేసుకోవడం నేర్పలేదా?
మీద పోసుకోకుండా తినడం నేర్పారు.
అది భోజనానికి ముందు హాస్నికి ప్రేయర్ చేయటం అలవాటు.
కాదు, ఐటమ్స్ ఎక్కువగా ఉన్నాయి కదా, ఎక్కువ తినేస్తానేమోనని కళ్ళు మూసుకుని తక్కువ తినాలి తక్కువ తినాలి అని మనసుని కంట్రోల్ చేస్తున్నాను.
ఏంటి అందరూ సైలెంట్ గా ఉన్నారు? భోజనం చేసేటప్పుడు మాట్లాడుకోరా?
కొత్తగా వచ్చావు కదమ్మా, మొగమాట పడుతున్నారు. సరే, నువ్వు ఇక్కడికి వచ్చినట్టు మీ ఇంట్లో తెలుసా?
తెలీదు అంకుల్.
తెలుసు నానా.
తెలీదు కదా సిద్ధు. అయినా చెప్తే పంపిస్తారా అంకుల్? నాన్న దాకెందుకు, మీరు పంపిస్తారా?
కూరవయ్యనా?
వెయ్యి. యాక్చువల్ గా అయితే నేను కూడా రాకూడదు, కానీ సిద్ధుని బాధ పెట్టడం ఇష్టం లేక వచ్చేసాను కదా. మా నాన్నగారు దేవాదాయ ధర్మాదాయ శాఖలో పనిచేస్తున్నారు. మాకు అన్ని టెంపుల్స్ దర్శనం ఫ్రీ తెలుసా?
మరి ప్రసాదం?
ఫ్రీ సతీ.
ఆహా.
అంకుల్ నేను ఒకటి చెప్పొచ్చా? మీరు చాలా హ్యాండ్సమ్ గా ఉన్నారు అంకుల్.
నువ్వెప్పుడు ఇలాగే మాట్లాడతావా?
లేదు అంకుల్, కొత్త కదా, ఇవాళ కొంచెం తక్కువే మాట్లాడుతున్నాను. ఏం సిద్ధు?
ఈ అమ్మాయి ఆవిడకి నచ్చింది. మాట్లాడమేంటి లక్ష్మి?
ఏం చెప్పను, అది వాడు ఫ్యూచర్ అని చెప్పాక.
తప్పు లక్ష్మి, పిల్లలు తప్పు చేస్తే చెప్పాలి, వాళ్ళకి మంచిదారి చూపించాలి. నువ్వు చేసే తప్పురా అని చెప్తే వాడు వినకపోవచ్చు, కానీ వాడు తెలుసుకునేలా చెప్తే అర్థం కావచ్చుగా. అందుకే ఆ అమ్మాయిని ఇంటికి తీసుకురమ్మని చెప్పాను. ఈ 7 రోజులు ఒక క్షణం దొరకదా ఆ అమ్మాయి వాడికి కరెక్ట్ కాదని చెప్పడానికి?
ఏయ్, ఎక్కడికి?
రూమ్ షిఫ్టింగ్, మీ రూమ్కే.
నా రూమ్ కా? ఎవరు వస్తున్నారు?
తెలిసింది చెప్పమంటారా, తెలుసుకుని చెప్పమంటారా?
తెలిసిందే చెప్పు.
నాన్నగారు వస్తున్నారు.
వాట్, నాన్నగారు వస్తున్నారా?
నేను కూడా ఇలాగే షాక్ అయ్యాను, కానీ తర్వాత తెలుసుకున్నాను వస్తుంది నాన్నగారు కాదు, అన్నయ్య గారు.